పాఠశాలలో పనిచేస్తున్నటువంటి స్వీపర్లకు కరెక్ట్గా ఈరోజు ఆరో నెల అవుతుంది. జీతాలు ఇవ్వకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీవ్రంగా నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తుంది. అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతున్నా కూడా వాళ్ళకు కూడా జీతాలు కూడా 6 నెలలుగా పెండింగ్లో పెట్టడం అనేది హేయమైన చర్య. తక్షణం వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి జీతాలు ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే ఈ నెలలోనే క్రిస్మస్, జనవరి 1 సంక్రాంతి పండుగలు వస్తున్నాయి. పండుగ పూట కూడా వాళ్ళకు పస్తులు ఉండకుండా వాళ్ళకి ఇచ్చేటువంటి వేతనాలు ముందస్తుగా ఇస్తే కనుక బాగా ఈ పండుగలు జరుపుకుంటారని చెప్పి ఆయాలు ఎదురుచూస్తున్నారు. ఈ యొక్క ఇచ్చే వేతనం కూడా నెల నెల 5వ తేదీలోపు వేతనం ఇవ్వాలని చెప్పి, అలాగే దాదాపు 5 సంవత్సరాల పైబడి కొనసాగుతున్న గౌరవ వేతనం 6,000 నామమాత్రంగా ఇస్తున్నారు. వాళ్ళకు కూడా కనీస వేతనం ఈ యొక్క 10,500 ఇస్తామని చెప్పి గతంలో జీవో ఇచ్చినారు. అది కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి, అలాగే వాళ్ళకు సామాజిక భద్రతా చట్టంలో భాగంగా ఈపీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఈరోజు ఏఐటీయూసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొస్తామని చెప్పి ఈరోజు బాపట్లలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే కడపలో ఉప ముఖ్యమంత్రి మరి ఆయన పవన్ కళ్యాణ్ కూడా పాల్గొనడం జరిగింది. మరి విద్యారంగంలో పనిచేసినటువంటి వాళ్ళు రోజువారీ స్కూలు ఉదయం నుంచి సాయంత్రం వరకు వెట్టి చాకరీ చేయించుకుంటా నామమాత్రం వేతనాలు ఇస్తా ఎక్కడ ఇవ్వకుండా దాంట్లో పెండింగ్ ఉన్నటువంటి జీతాలు కూడా తక్షణం ఇవ్వాలని చెప్పి ఈరోజు ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ నెలాఖరులోపు వేతనాలు ఇవ్వకుండా ఈ యొక్క ఆయాలతో ఆందోళన కార్యక్రమాలు రూపొందం చేసేందుకు ఏఐటీయూసీ ముందుకుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.